బంగారం ధరలు మరోసారి తగ్గుముఖం పట్టాయి. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధ ఆందోళనల నుంచి పెట్టుబడిదారులు దృష్టి మళ్లించి యుఎస్ డాలర్పై ఆసక్తి చూపటంతో బంగారం ధరలు దిగొచ్చాయి. ప్రస్తుతం దేశంలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం గ్రాముకి పదివేల అరవై తొమ్మిది రూపాయలు, ఇరవై రెండు క్యారెట్ల బంగారం తొమ్మిది వేల రెండు వందల ముప్పై రూపాయలుగా ట్రెండ్ అవుతున్నాయి. పది గ్రాములు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఆరు వందలు తగ్గి లక్ష అరవై తొమ్మిది రూపాయలుగా, ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఐదు వందల రూపాయలు తగ్గి తొంభై రెండు వేల మూడు వందల రూపాయల వద్ద ఉంది. హైదరాబాద్ నగరంలో నేడు బంగారం ధరలను పరిశీలించినట్లయితే పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్ష నూట అరవై తొమ్మిది రూపాయల దగ్గరగా ట్రెండ్ అవుతుంది. అలాగే పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తొంభై రెండు వేల మూడు వందల రూపాయలుగా పలుకుతుంది. విజయవాడ విషయానికి వస్తే పది గ్రాములు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్ష రెండు వందల అరవై తొమ్మిది రూపాయల దగ్గరగా ట్రెండ్ అవుతుంది. అలాగే పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తొంభై రెండు వేల నాలుగు వందల రూపాయలు పలుకుతుంది. ఇక వెండి ధరల విషయానికి వస్తే కిలో వెండి ధర లక్ష ఇరవై వేల రూపాయలుగా ఉంది. భవిష్యత్తులో బంగారం ధరలు ఇంకా తగ్గే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. నిపుణులు అభిప్రాయం ప్రకారం యుఎస్ డాలర్ బలహీనపడటం, ప్రపంచ రాజకీయ అస్థిరతలు, పశ్చిమాసియా ఉద్రిక్తతలు బంగారం ధరలపై పెద్దగా ప్రభావం చూపకపోవచ్చు. రానున్న కాలంలో ధరలు మరింత తగ్గే అవకాశం ఉందని విశ్లేషకులు చెబుతున్నారు.